కంచర్లపాలెం ముసలితల్లి భూతం పూర్తి వివరణ. స్థలం, నేపథ్యం. విశాఖపట్నం పట్నానికి పదిహేను కెమీ దూరంలో ఉన్న కంచర్లపాలెం అనేది ఒక చిన్న సైలెంట్ గ్రామం. అక్కడ ఎక్కువగా రైతులు, కూలీలు నివసించేవారు. ఊరు మధ్యలో ఒక పాత బావి ఉంది. ఆ బావిని గ్రామస్థులు దేవుల బావి అంటూ పూజించేవారు కూడా. అసలు సంఘటన: పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలో ఊరిలో ఉండే ఒక ముసలితల్లి, పేరు పద్మమ్మ, సడన్గా కనిపించకుండా పోయింది. పద్మమ్మ తల్లిని కొంతమంది పిచ్చివాళ్లలా ప్రవర్తించేదని, ఎవరినైనా అనుమానించేదని చెప్పేవారు. కాని గ్రామస్థులు ఆమెను గౌరవంతో చూశారు. ఆమె మాయం అయిన రెండో రోజు గడ్డి కోసుకుంటున్న పిల్లలు ఆ బావిలో ఏదో తేలిపడినట్టు గుర్తించారు. దగ్గరగా వెళ్లి చూసినప్పుడు అది పద్మమ్మ శవమని తెలిసింది. శవం చూసినవాళ్ల కథనం ప్రకారం పద్మమ్మ చేతులు గట్టిగా ముడిపడి ఉండి ముఖం నెత్తిన గాయాలు ఉన్నట్టు కనిపించాయి. అప్పటికి పోలీసులకు సమాచారం ఇవ్వలేదు, ఎందుకంటే ఊరి పెద్దలు దెయ్యం వేషాలు అనుకుని దాన్ని దాచిపెట్టారు. శాపం ప్రారంభం. ఆమె మరణం తర్వాత ఊరిలో వింతలు మొదలయ్యాయి. ప్రతి మంగళవారం రాత్రి పన్నెండు గంటల సమయంలో బావి దగ్గర తెల్లబట్టలు వేసుకున్న ముసలితల్లి నీడ కనిపించేది. కొంతమంది పిల్లలు చెబుతారు, వారు బావి దగ్గర వెళ్ళగానే ఒక తల్లి వింతగా నవ్వుతూ, నీకు నీ శరీరం అవసరమా? నాకు కావాలి అని అడిగిందట. వారిలో కొందరు వెంటనే తీవ్ర అస్వస్థతకు గురై రెండు మూడు రోజులు నిద్రలేని పరిస్థితిలో ఉండిపోయారు. దెయ్యం లక్షణాలు: ముసలితల్లి ముఖం పూర్తిగా వంకరగా ఉండేదట. కళ్ళు పూర్తిగా తెల్లగా కనిపించేవి, నీలి వర్ణపు వలయాలతో. కాలు నేలను తాకకుండా తేలుతూ తిరుగుతుందట. ఆమె నవ్వు, అది మామూలు నవ్వు కాదు, వింటే గుండె గుబుమునేదట, శరీరంలో చలి పుట్టేదట. అనంతరం గ్రామ చర్యలు. ఊరి పెద్దలు చివరకు గ్రామ దేవతల పూజలు నిర్వహించారు. ఆ బావిని పూజించి సింహవాహనాల పూజ చేసి మట్టితో పూర్తిగా మూసివేశారు. మట్టి మూసిన తర్వాత చర్మజ్వరం, అపస్మారం, హఠాత్తుగా మూర్ఛపోవడం వంటి కేసులు తగ్గాయి. కాని మంగళవారం రాత్రి ఆ దిక్కు వెళ్తే కొందరికి ఇంకా ముసలితల్లి నవ్వులు వినిపిస్తున్నాయని గ్రామస్తులు చెబుతారు.